SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Tirupati జిల్లా కేంద్రంలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో పద్మ విభూషణ్ పద్మభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ జయంతి కార్యక్రమం నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ బాలమురళీకృష్ణ సంగీత విద్వాంసుడిగా, వాగ్గేయకారుడిగా, సినీ దర్శకుడిగా, బహుభాషా అభిమానిగా సంగీతం ద్వారా దేశ సమైక్యతను దోహదపడ్డారని రాయలసీమ రంగస్థలం కళాకారుల చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలం కళాకారుల చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, తిరుపతి అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం కార్యదర్శి CRK Seshagirirao, Brahman cooperative society senior assistant PLR Kumar, Telugu Desam party రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు చిత్రపు హనుమంతరావు తదితర సభ్యులు పాల్గొన్నారు.
పద్మ విభూషణ్ పద్మభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి 94వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు తిరుపతిలోని రాములవారి దక్షిణ మాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో రాయలసీమ రంగస్థల కళాకారుల చైర్మన్ గుండాల గోపీనాథ్ గారు మరియు తిరుపతి అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం సభ్యుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. అతి చిన్న వయస్కులోనే 8వ వయసులోనే ఆయన గురువు దగ్గర సంగీతాన్ని నేర్చుకుని తన 8వ ఏటనే సంగీత కార్యక్రమాలు కచేరీలు ప్రారంభించినటువంటి బాల మేధావిగా గుర్తింపబడి ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా శంకరగుప్తం అనే కుగ్రామంలో జన్మించి తన తండ్రి విద్య నేర్చినటువంటి గురువు దగ్గరే సంగీత అభ్యాసం చేసి గురువును మించిన శిష్యుడిగా పేరు ప్రఖ్యాతిగాంచి తన జీవిత కాలంలో 25,000 కచేరీలు చేసి తెలుగు, తమిళ, కన్నడ, మలయాళీ భాషల్లో అనేక రకాలైన కచేరీలు చేసినటువంటి మహాసంగీత ద్రష్ట శ్రీ బాలమురళీకృష్ణ గారు. వారికి డాక్టరేట్లు ఇవ్వనటువంటి యూనివర్సిటీలు లేవు. అనేక రకాలైన యూనివర్సిటీలు భారతదేశంలోని యూనివర్సిటీలన్నీ కూడా వారికి డాక్టరేట్ ఇచ్చి గౌరవించడం జరిగింది. వారికి లేని కళానిధి, సంగీత ప్రపూర్ణ, సంగీత కళానిధి, సంగీత శ్రేష్ఠ ఇలాంటి విఖ్యాత బిరుదులతో, ఎలానేని బిరుదులతో భారతావనిలో ఆయన్ని సత్కరింపబడ్డారు.
వారు కర్ణాటక సంగీతమే కాకుండా సినిమాల్లో కూడా వారు చక్కగా నటించి భక్త ప్రహ్లాద చిత్రంలో నారదుడు వేషం వేసుకుని ఆయన పాటను పాట జనరంజకమైంది. అలాగే నర్తనశాల సినిమాలో సలలిత రాగ సుధ అనే పాట కూడా జనబాహుళ్యం పొందింది. అలాంటి జనబాహుళ్యం పొందినటువంటి చిత్రాల్లో పాటలు పాడి మనోరంజకంగా పాటలు అందించినటువంటి మహా వ్యక్తి. ఆయన నటుడు, దర్శకుడు, సంగీత దర్శకుడుగా కూడా ఆయనకి రెండు మాటలు గేయ రచయితగా, సంగీత రచకుడుగా కూడా ఆయనకి అవార్డులు ఇవ్వడం జరిగింది. ఇన్ని అవార్డులు పొందినటువంటి సంగీత ద్రష్ట శ్రీ బాలమురళీకృష్ణ గారు మన ఆంధ్రుడవటం, అందులో తెలుగువాడవటం మనందరం కూడా గర్వించదగ్గ విషయం.